హలో అండి, welcome to our channel Mini DV. అయితే ఈరోజు మన స్పెషల్ ఏంటంటే బెండకాయ రొయ్యలు. అయితే అందరూ బెండకాయ రొయ్యలు ఏం చేస్తారంటే తాలింపులా చేస్తారు, కానీ అంత టేస్ట్ అయితే ఉండదండి. ఉంటుందనుకోండి, కానీ ఈ మెథడ్ నేను చెప్పిన విధంగా మీరు కనుక ఫాలో అయితే డెఫినెట్గా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలంటే ముందుగా మనం చూస్తున్నారు కదా, ఇగోండి బెండకాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, తర్వాత దీనిలోని రొయ్యలు ఉన్నాయి. చూపించమ్మా, రొయ్యలు వేసేసావా? ఇగోండి చక్కగా ఇగోండి ఇలా రొయ్యలన్నీ మంచిగా చేసుకుని క్లీన్ చేసుకుని ఇదిగోండి నేను చెప్పినట్టుగా ఇవన్నీ ఇలా కలుపుకొని వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో, రొయ్యలు, బెండకాయలు వేసుకుని ఇంకా దీనిలో ఏమేమి వేయాలో వేసి అన్నీ కలిపి పెట్టాలన్నమాట. ఒకసారి చూద్దామా ఏమేమి వేస్తున్నావమ్మా? అదిగోండి ఉప్పు, కారం, నూనె కొంచెం తగినంత వేసేసుకుందాం.
ఉప్పు, కారం.
దీనిలో ఎక్కువ ఉప్పు అంత పట్టదండి, కారం కూడా కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు.
ఇటే రా నేను.
హలో అండి, welcome to our channel Mini DV. అయితే అండి ఈరోజు చూస్తున్నారు కదా, మన స్పెషల్ వచ్చేసి కలర్ఫుల్ బెండకాయ రొయ్యలు. అయితే దీనిలోనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇవిగోండి, ఇవి ప్రాన్స్. అయితే అందరూ ఏం చేస్తారంటే ముందుగా ఆయిల్లో తాలింపు వేస్తారు, ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ ఉడుకుతుంది వస్తుంది. కాకపోతే మనం ఏంటంటే ఇట్లా కలిపి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఏమేంటంటే ఇదిగోండి బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, రొయ్యలు, ఇంకేస్తున్నాము ఉప్పు వేసాము తగినంత. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేద్దామండి. ఇదిగోండి తగినంత కారం వేసి దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక కప్పు నూనె అయితే వేశారు. దీన్ని ఇప్పుడు అస్సలైన టేస్ట్ అనేది ఇప్పుడే వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా కలపడంలోనే టేస్ట్ అనేది మనకి చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టడం వల్ల టేస్ట్ అంత బాగోదండి. ఇప్పుడు ఎలా అయితే మిక్సీలో చట్నీకి రోట్లో చట్నీకి డిఫరెంట్గా ఉంటుందో టేస్ట్, అలాగే గరిటతో తిప్పిన దానికి చేతితో తిప్పిన దానికి రుచి అనేది చాలా టేస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది. చూసారు కదా, పచ్చగా ఉన్న బెండకాయ ముక్కలు అప్పుడే ఎల్లో కిష్లు కలర్లోకి వచ్చేసింది. ఇదిగోండి కారం సరిపోలేదని ఇంకాస్త వేశారు. మళ్ళీ కలుపుకుందాం, ఈ విధంగా కలుపుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనిలో మనం తగినన్ని వాటర్ పోసుకుందాం. బెండకాయ ముక్కలన్నీ మునగాల,
కొద్దిగా లైట్గా.
కొద్దిగా మునగ అవసరం లేదంట. ఇదిగోండి ఇట్లా
మళ్ళీ చింతపండు పులుసు వేస్తాను
దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడే ఉడికిపోయింది అన్నట్లుందా లేదా?
చాలు.
ఎస్, ఆ వాటర్ సరిపోద్దంట. లైట్గా హ్యాండ్ మీద కొంచెం వాటర్ పోసుకొని ఇంకేముందండి, మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవడమే. చూసారు కదా,
ఆయిల్ తిన్నోళ్ళు కూడా ఇలా వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనం చెక్ చేద్దాం.
అవునవును. ఇదిగోండి, ఇప్పుడే మనకు తెలిసింది ఏంటంటే కొత్త విషయం, తాలింపులో అనేది మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, అందువల్ల హెల్త్ వైజ్ కూడా మనకి మంచిది కాదు. అదే ఇలా కలిపెట్టి వండడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ కూడా కొంచెం తక్కువగా లిమిట్గా వండుకోవచ్చు, వేసుకుని వండుకొని తినొచ్చు, ఆరోగ్యం కూడా ఏమీ పాడవదు. ఓకేనండి. ఓకే, ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకుందాము, స్టవ్ వెలిగించేసుకుందాము.
చింతపండు కొంచెం చాలు, ఎందుకంటే టమాటా వేసాం, అది కాకుండా ఎక్కువ పులుపైన టేస్ట్ ఉండదు. చింతపండు తక్కువ వేసుకుంటే చక్కగా తీగ తీగ పుల్ల పుల్లగా బాగుంటుంది చింతపండు తక్కువైతే. అది చిన్న నిమ్మకాయ అంత.
ఓకేనండి, చూసారు కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ముందుగానే నానబెట్టుకుని ఉంచుకుందాము.
మళ్ళీ ఒకవేళ దీనిలో ఎక్కువ వద్దనుకుంటే నేను తీసేస్తాను కూడా, మళ్ళీ ఆపేస్తా.
అది కలుపుకున్న తర్వాత చూసుకున్న దాన్ని బట్టి మనం కొంచెం మిగిల్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డేకి యూస్ చేసుకోవచ్చు. చూసాం కదా, అలాగే స్టవ్ కూడా వెలిగించేసాము. ఇది కూడా ఉక్కుతుంది, చక్కగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదండి, ఇదిగోండి చక్కగా ఒక మంచి బాయిల్ వచ్చింది, ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయ్యిందో. ఇప్పుడు మనం చింతపండు వేయొచ్చండి ఈ సమయంలో. చూస్తున్నారు కదా, ఇదిగోండి చక్కగా అన్నీ మగ్గిపోయినాయి. మనం ఇప్పుడు
కలుపు ఒకసారి
కలపాలి.
ముక్క.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం చింతపండు వేసుకుందాము. ఇదిగోండి చింతపండు కూడా చక్కగా ఇందాక చూపించాను కదా, ఇదిగోండి ఇలా మనం గుజ్జు, ఇదిగోండి చక్కగా ఈ చింతపండు అంతటిని మనం ఇలా కూరలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. రొయ్యలు అయితే పైకి తేలినాయి, చింతపండు మనం మొత్తాన్ని ఇక్కడ వేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కసారి దీన్ని కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక కొంచెం సేపు మగ్గ పెట్టుకుంటే, ఒక 3 to 5 minutes మగ్గ పెట్టుకుంటే మన కూర అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనం దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయితే కదిపేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే బెండకాయ అనేది ఊరికే విరిగిపోయే స్వభావం ఉంటుంది ఉడికిన తర్వాత, అందువల్ల జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఎలా ఉందమ్మా?
ఉప్పు చాలా.
బాగుందా? ఉప్పు చాలేదంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా, ఈ సమయంలో మనం కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకొని ఒక 2 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడి బెండకాయ రొయ్యల కూర రెడీ.
పని విషయంలో సమయం కేటాయింపు. మీరు ఎవరి?
ఇదిగోండి, చక్కగా కూర అనేది ఇలా దగ్గరికి వచ్చింది చూసారా? అడుగంటకుండా మనం దగ్గరుండి కలుపుకోవాలి. ఓకే అండి, మన బెండకాయ రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు గనక ఈ కూర అనేది నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.